మామిడి తోటలల్లో కాత అయిపోయిన తర్వాత ఈ సీజన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, వర్షాకాలంలో మొత్తం మనకు కాత మొత్తం హార్వెస్ట్ చేసిన తర్వాత మనం మళ్ళీ నెక్స్ట్ క్రాప్ కోసం మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మామిడి చెట్లకు అన్న టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూస్తా ఉన్నారు కదా, మనం జీలుగా జనుము అన్నది ఇంటర్ క్రాప్గా వేసుకున్నాం. ఇక్కడ చూస్తే అంటే ఒక వరుసకి వరుసకు మధ్యలో మొత్తం కూడా ఇక్కడ చూసినట్లయితే పచ్చిరొట్ట ఎరువు అంటారు దీన్ని, పచ్చిరొట్ట ఎరువు వేసుకోవడం జరిగింది. ఇది చూడండి, ఇది జీలుగా, తర్వాత ఇది వచ్చేసి జనుము. జీలుగా జనుము సోయాబీన్స్ మూడు కలిపి వేసుకోవడం జరిగింది మనం. ఇప్పుడు ఇది పూత దశకు వస్తా ఉంది, పూత దశకు వస్తా ఉంది. ఇంకొక 5 డేస్ ఉంటే మొత్తం ఫ్లవర్ బయటకు వస్తుంది. చూడండి, ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్ లో ఉంది ఇది. సో పూత దశలో ఉంది కాబట్టి ఇప్పుడు దీన్ని మనం ఇక్కడ ఈ మట్టిలో కలియదున్నచ్చు. అప్పుడు మనకేంటి అంటే ఈ మట్టిలో దీన్ని కలియదున్నడం వల్ల మనకు దీనికి నైట్రోజన్ కంటెంట్ అన్నది వర్షాకాలం చాలా ఎక్కువ అవసరం. దేనికి? మన మామిడి చెట్లకి. వర్షాకాలంలో వాటర్ ఎక్కువ ఉంటది కాబట్టి భూమిలో మొక్కకి పోషకాలను తీసుకోలేదు, అది ఎక్కువ వాటర్నే తీసుకుంటుంది. అందుకని మొక్కకి ఎక్కువ నైట్రోజన్ కంటెంట్ని, ఎన్పికేల్ని ఎక్కువగా ఇవ్వాల్సి ఉంటది. దేనికి? మామిడికి. ఎందుకు అంటే అది పెరుగుదల కూడా ఇప్పుడే ఉంటది. మంచి గ్రోత్ కోసం ఎక్కువ పెరిగితే ఎక్కువ కొమ్మలు, కొత్త కొమ్మలు వస్తాయి. తర్వాత కాత కూడా బాగా వస్తుంది. ఎక్కువ ఆకులు, కొత్త కొమ్మలు, చిగుర్లు అన్ని వస్తే ఫోటోసింథసిస్ కూడా ఎక్కువ చేసుకుంటుంది, దానికి ఎక్కువ ఎనర్జీ ఉంటుంది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ క్రాప్ కి మంచిగా పూత కాత అన్నది రావడం జరుగుతుంది. అయితే మనం ఏం చేయాలి? కాత కటింగ్ అయిపోయిన తర్వాత, హార్వెస్ట్ అయిన తర్వాత, మన కాయలన్నీ హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మనం ఏం చేసుకోవాలంటే ముందుగా ఎండు కొమ్మలన్నీ కూడా తీసేసుకోవాల్సి ఉంటుంది. ప్రూనింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. మామిడిలో కానీ ఏ హార్టికల్చర్ క్రాప్స్ కైనా కానీ ప్రూనింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్.